ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందరి వార్త, ఫోన్ పే, Google పే, పేటిఎం చెల్లింపులు ఇక కుదరదు. ప్రతి చిన్న ట్రాన్సాక్షన్, పెద్ద ట్రాన్సాక్షన్ పేటిఎం ఇక చెల్లింపులు అయితే కుదరదు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం నుంచి ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మర్చిపోతున్నారు ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వేరేలాగా వచ్చినట్లయితే, ఇటీవల కాలంలో ప్రతి చిన్న ట్రాన్సాక్షన్ కూడా ఫోన్పే, Google పే, పేటిఎం వాడుతున్నాం. ఎక్కువ క్యాష్ కూడా మనం వాడడం లేదు. అయితే ఈ సందర్భంలోనే మరోసారి జూలై నెల వచ్చింది కాబట్టి కొత్త రూల్స్ కూడా వచ్చాయి. ఇక విద్యుత్ వినియోగదారులకు ఇకపై బ్యాంకింగ్ యాప్లతో పాటు పేటిఎం, ఫోన్పే, Google పే, అమెజాన్ లాంటి థర్డ్ పార్టీ యాప్ల నుంచి బిల్లులు చెల్లింపు చేయడం అయితే కుదరదన్నమాట. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఆదేశాల మేరకు ఇలాంటి థర్డ్ పార్టీ సర్వీసులు ప్రొవైడర్ ద్వారా బిల్లింపులు చెల్లించడాన్ని జూలై ఒకటి నుంచి నిలిపివేసినట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ అధికారులు వెల్లడించారు. ఇకపై వినియోగదారులు టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్లో లేదా మొబైల్ యాప్ ద్వారా కానీ బిల్లులు చెల్లించాలని దక్ష తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ సిఎండి ముషరఫ్ అలీ ఫారూఖీ స్పష్టం చేశారు. ఆర్ఓ కార్యాలయంలోనూ విద్యుత్ బిల్లులు చెల్లింపులకు అవకాశం కల్పించినట్లు తెలిపారన్నమాట. ఇక మీరు ఒకసారి ఒకటి నొక్కలేదు ఇక డయల్. ఇక మొత్తానికి ఉత్తరాఖండ్ నుంచి హైదరాబాద్కు బయలుదేరినటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు నడిపే డ్రైవరు, క్లీనర్లు ఫుల్గా తాగి మద్యం నడుపుతూ ఇదేంటని ప్రశ్నించిన మా దౌర్జన్యంపై చేశారు. కనీసం మీరైనా పట్టించుకోండి అంటూ ధీరజ్ రెడ్డి డైల్ వందకు కాల్ చేయడంతో సరైన స్పందన లభించలేదు. దీంతో ధీరజ్ బాధను ఎక్స్లో అయితే వెల్లడించారు. మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు ఇదంతా మ్యాటర్ కాదు, ఇక్కడ క్లియర్గా ఇచ్చారన్నమాట. జూలై ఒకటి నుంచి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఫోన్పే, పేటిఎం అనేది ఇక థర్డ్ పార్టీ యాప్లకు సంబంధించి చెల్లింపులు అయితే కుదరదు. త్వరలోనే ఇక ప్రత్యేకంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్.